వైఎస్ఆర్సీ ఇప్పటి వరకు దాదాపుగా పన్నెండు జాబితాల వరకు విడుదల చేసింది. కాకపోతే ఏ జాబితా చూసినా ఏ లిస్టు చూసినా ఏముంది గర్వకారణం అన్నట్టుగానే మొదటి ఒకటి రెండు మూడు లిస్టులు మాత్రమే కాస్తంత ఇంట్రెస్ట్గా ఎక్కువ మందిని కూడా రిలీజ్ చేశారు. తర్వాత చూసుకుంటే చిన్న చిన్న ఇద్దరు పేర్లు, రెండు పేర్లు, మూడు పేర్లు విడుదల చేయడం, అవి కూడా పాత ఇంతకుముందు విడుదల చేసిన అన్ని మార్పులు చేయడం ఇలాగ. దాంతో ఏంటంటే వైసీపీ జాబితా విడుదల అనేది కూడా పెద్దగా ఆసక్తి లేకుండా పోయింది. దాదాపు పన్నెండు రిలీజ్ చేసి రిలీజ్ చేశారు. రేపు పదహారో తేదీని ఇప్పుడు ఫైనల్ లిస్ట్ అంటున్నారు. ఈ పన్నెండు జాబితాలని పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు. అందులో ఉన్న వాళ్ళు ఉంటారా మారిపోతారా అనేది కూడా క్లారిటీ లేదు. కాకపోతే రేపు వైసీపీ ఫైనల్ జాబితాలో మాత్రం ఎవరి పేరు ఉంటుంది ఏంటి అనేది, ఎందుకంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ఫైనల్ లిస్ట్ విడుదల చేయబోతున్నారు అనేది. కాకపోతే ఇక్కడ కీలకం ఏంటి అంటే ఈ ఇప్పటి వరకు విడుదలైన పన్నెండు జాబితాలకు సంబంధించి విడుదల చేసిన పేర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి మీద ఎప్పటికప్పుడు సర్వే లెక్కలు తెప్పించుకుంటున్నారంట జగన్మోహన్ రెడ్డి గారు. ఆ సర్వే లెక్కలన్నీ కూడా ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. అలాగే అక్కడ అంటే ఒక ఐవీఆర్ఎస్ సర్వే కానీ, లేదంటే నేరుగా కొన్ని ఐప్యాక్తో పాటు కొన్ని సంస్థలు చేస్తున్న సర్వేలు కానీ, ఆ లిస్టు విడుదల చేసిన అభ్యర్థులకు సంబంధించి స్థానికంగా ఉన్న బలాన్ని కూడా అంచనా వేస్తున్నారు. ప్రజల్లో వాళ్ళకున్న ఆదరణ కూడా ఆ సర్వేల దగ్గర లెక్క కడుతున్నారు. అలా చేసే ఇప్పుడు ఒక రకంగా కొన్ని ప్రయోగాలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ అభ్యర్థిని చూసి ఓట్లు పడుతున్నాయా లేదంటే పార్టీ పార్టీ జెండాను చూసి ఓట్లు పడుతున్నాయా అనేది. సో ఒక గందరగోళానికైతే రేపు పదహారవ తేదీన ముగింపు పడబోతోంది. ఫైనల్ లిస్టులో ఎవరు ఉన్నారు ఏంటి అనేది ఆ లిస్టు ప్రకటించిన తర్వాత అయితే ఎట్టి పరిస్థితుల్లో మార్పులు చేర్పులు అయితే ఉండవు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ పన్నెండు జాబితాల్లో ఉన్న లిస్టులకు సంబంధించిన అభ్యర్థులు కన్ఫామా కాదా అంటే ఇంకా రేపొద్దున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ఫైనల్ లిస్టులో వీళ్ళ పేర్లు ఉంటే కన్ఫామ్, లేకపోతే కొత్త వాళ్ళు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.